హాయ్, ఎలా ఉన్నారు? నేనండి మీ Pallavi Srinivas. Welcome to Pallavi's world. Edit చేయట్లేదు ఈ వీడియో, సో ఎలా ఉంది అలా ఉంది.
వామర సైన్యం పోతోంది.
<laughs> పిల్లలతో నిన్న ఎంజాయ్ చేసినాము, ఒకసారి వాచ్ చేయండి. Thank you for support.
రే ఇట్లొద్దులేరా,
చిత్ర అవును మ్యామ్,
మేము నడుస్తామో నడచలేమో అని కదా.
అంటే చిన్నగా ఉంది కాబట్టి
అకిరా స్లిప్పర్స్ తీసేస్తావేమో తీసేయి, స్లిప్పర్స్ తీస్తావేమో తీసేసి నడుచు ఉంటే. మోగ్లిగాడు అరుస్తాడు అకిరా.
మోగిలు మిల్చుకొచ్చింటే మ్యామ్.
ఏం కాయలు అవి? బా నెల్లికాయలు.
ఉసిరికాయలు మ్యామ్.
అవి ఉసిరి చెట్టు. Wow super నెల్లికాయలు. రే ఆ పక్క పోద్దన్నానా. నెల్లికాయలు అంటాం మేము ఇవి. మీరు అంతేనా?
నల్లికాయలు మ్యామ్, ఉల్లికాయలు కాదు.
నెల్లికాయలే.
పిక్నిక్ భలే ఉంది. సబ్స్క్రైబ్ చేసుకోండి అంటాడు ఇంకా వాడు.
ఏంది కప్రైజా?
Subscribe subscribe.
Subscribe.
This is my friend Harini.
మళ్ళీ హరిని మాత్రమే కనిపిస్తుంది.
This is my my brother.
This is
రెండు
This is a garden. Thota. This is a తోట.
ఇది
బాగున్నాయి.
This is naughty brother. ఆడిపోతున్నారు ఇద్దరు. ఈ అన్న మా ట్యూషన్ చాలా ఉంటారు. వీడు
హలో వాట్సాప్లో సెకండ్ చేస్తున్నాను.
చెప్పాను మా పెద్దన్న చిత్ర ఎట్లుందిరా నీ ఎక్స్పీరియన్స్? జుట్లు చూసుకో తీస్తాను.
దా ఇడిగా.
తినండి, కాయలు తింటారు.
పాపం వీడు ఒకటి అంటే వీడికి ఒకరు ముక్కలు ఎక్కువ వేస్తా. పాపం
అన్నీ ఎత్తగా చేస్తున్నారు.
క్వశ్చనింగ్ చేసేది అవి చేయండి.
పాపము మావానికి బంగ తగిలిందంట, ఫీల్ అవుతున్నాడు.
ఎవరికి ఎవరికి
నీళ్ళు ధనుష్కి
ఏరా ఏమైందిరా?
ఇది బంక బంకట తగిలింది.
My face bye bye.
ఏమని అవుతున్నాడు? అది బంకటైంది, బంకటైంది దానికి.
అట్లంతా మాట్లాడితే
వాడు కట్లో ఎందుకు తెస్తాడు? బంకటైంది, ఎవడో పోయినాడు.
అవి అట్లే తెచ్చేస్తున్నాను.
మమ్మీ ఎట్టున్నా తెలుసా? మంగమ్మ ఉన్నట్టున్నావు.
అవును, పల్లెటూరుకి వస్తే పల్లెటూరు మంగమ్మలాగే తయారు కావాలా, అంతే కదరా తను.
వాని బాధ వంది. వాంది బంకటైంది మేడం, బంకట.
బా రే చూడండి రా, అదిరా.
వాడి బాధ
Fresh madam.
Yes madam, నువ్వు మాత్రం పని ఆహా పని దొంగ పని దొంగ అని అర్థమైంది రా నాకు.
ఆడ చెట్టు కింద కూర్చొని నెక్స్ట్ మేడం అంటే
నేను చెప్పినప్పుడే అన్నకి, అన్న ఆల్రౌండర్, మా ట్యూషన్లో ఆల్రౌండర్ అని చెప్పినా నేను అన్నకి.
బంగారు బిడ్డ నిజంగా. కాదు ఇది
బంగారు బిడ్డ ఇంగ్లీష్లో గోల్డెన్ బేబీ.
రే అకిరా,
బంకట అయింది. మా ఫ్రెండ్స్ మా వాని బాగా చూడండి, బంకట అయింది ఈడ, బంకట నల్లటి బంకట అయింది. ఈడ నవ్వుతున్నాడు ఫ్రెండ్స్, ఈ నలికల కోసం చచ్చిపోతున్నాడు. వా బంకట కోసం మాట పోయింది పోయింది పాపము.
ఇదే బాగుంటుంది. స్కూల్లో టీచర్లు అందరూ ఉంటారు. తినంటే తినన్నా అన్ని క్లీన్ చేస్తానంట. ఆహా కాదు, నీళ్లు పట్టేసి ఉండు వస్తా చెప్తా. ఆ నీళ్లు దాంట్లో వంచురా ఎసురికి, మళ్ళీ పెట్టేద్దాం. పట్టే అవే పట్టి చెప్తా. బాగానే ఉంటాయి కదా వాటరు.
బోర్ నీళ్ళు మేడం, బోర్ బోర్.
బోర్ బోర్ వేస్తే నీళ్ళు వస్తాయి మ్యామ్.
This is
ఏరా భలే కష్టపడుతున్నావు, తిప్పలేక తిప్పతా చికెను
ఏంటి మ్యామ్ చెప్పితే
తిప్పేదే. నేను చేయకుండా పిల్లల దగ్గర చెప్పిస్తాను అనుకుంటారు, ఏం లేదు ఇంతసేపు నేనే ఆడ చేసినాను.
చెప్పు.
ఏం చెప్పాల తిప్పు. వాళ్ళు చూడండి గాడిదలు
మరొక పనులన్నీ చేసుకుంటా.
ఆడుకుంటా. ఈ బంగారు బిడ్డ చూడండి. వేసేదా?
Done done.
ఆన్ చేసినావా?
చేసినాం.
నేను మళ్ళీ ఇవన్నీ ఎడిట్ చేస్తాను.
పండగ ఇక్కడ మా మేడం ట్యూషన్ మేడం.
కష్టం వద్దురా నాలుగు స్మెల్ బాగా వస్తుందంటే ఇంకా అల్లం పేస్ట్ వేసిన ఇంకా ఏమి ఆఫ్ చేయండి ఇంకా.
సూపర్ మేము ఇప్పుడు రైస్ చేస్తున్నాం.
ఈరోజు ఈరోజు తినేదానికి అంటారా ఏమోబ్బా.
తినేదానికి
ఏయ్
నీళ్ళు ఎగిరి మనకి ఉడికి నీళ్ళు చిన్నగా వేస్తే
ఆఫ్ చేయండి. చాలే ఊరికే కొంచెం కొంచెం షార్ట్లే.
ఈడు మేయబట్టేందో. మేము ఉసిరికాయలు నల్లికాయలు తింటాం. నీకు కోపం ఎక్కువైంది.
సిమ్ బంద్ చేయలేదని ఇచ్చేసినాడు అనంతపురానికి.
చిన్న సరేనన్నా కొంచెం
మసిగుడ్డ పదామా?
హాయ్
హాయ్ ఫ్రెండ్స్,
అయిపోయింది వేడి వేడి చికెన్.
వేడి వేడి అన్నం.
ఒక పని చేయి, ఆ ప్లేట్లో పెట్టుకుని అన్న రైస్ ప్లేట్లో పెట్టుకొని ఈజీ ఉంటుంది. పెట్టుకో, ఎక్కువ రెండు మూడు గంటలు వేసుకో దాంట్లోకి.
అదే మ్యామ్ నువ్వు చెప్తే కదా.
తినండి తినండి, ఫస్ట్ టేస్ట్ చూసి చెప్పండి ఎవరు తింటారు ఫస్ట్. లేదా అందరం ఒకేసారి తిందామా?
Yes madam.
Okay.
అదలు start.
లేదు ఇప్పుడే వద్దు, అందరూ కూర్చొని
ఒకటి నుంచి వస్తా.
టేస్ట్ చేయండి. నాన్న హరిణి కూర్చోనా ఇంకా.
మేడం మీరు కూర్చోండి మేడం. ఇట్లా వన్ అట్లా లేదంటే మీరు ఇట్లనే తినండి మేడం.
తిందాం తిందాం తిందాంలే.
ఇట్లా లెఫ్ట్ హ్యాండ్తో
ఫస్ట్ టేస్ట్ చేయండి మీరు. గ్రేక్షి తిన్నాను, ఎట్లుంది చెప్పు. ముక్కలు తిను. కూర్చోనన్న ధనుష్.
అదే ఇరిపోరాడు.
తిను, తినండి, తిని ఫస్ట్ చెప్పండి బాగుందా? Okay okay.
సరిపోయింది.
మొహ అన్ని ఫేసెస్ కట్ అయినాయి. రసనానిందా ఆరిపోతుందిలే. వెనకాల కాదు, ముడ్డు మీద కాదు పెట్టుకోవాల్సింది. నా ఫేసెస్ కట్ అవుతుంది. నీళ్ళు తినండి.
ఇప్పుడు మేడం
ఈ దాని
డిన్నర్ డిన్నర్
ఎందుకు ఇస్తా?
పడిందా? ఇది
ఎంత చికెన్? ఆడైతే KG two hundred, వన్ ఫిఫ్టీ అంట అసలు.
మరియు నువ్వు ఎందుకు
అసలు నూట యాభై రూపాయలు అంట పుట్టపర్తి. ఇది పవన్ తీసుకోండి. ఏం కాదు, ఎక్కువ వేసుకో.
బాగుందా బాలేదా? మరి ఎందుకు మధ్య మధ్య తాగుతాంటే?
ఆనందం ఎక్కువ.
అలాగే కాదు మేడం,
ముక్కలండి పాపము. అన్నీ ఎక్కువ, ఏమైనా ఎక్కువ.
దీని పక్కన నేను చూస్తా ఇలా ధనుష్ సంకేతం లేదా?
ఇది ఒక ముక్కలు.
అయ్యో చాచా మర్చిపోయినా.
ఎవరికి ఏం మర్చిపోయినావు నువ్వు?
ధనుష్ నాకు ఇంకా మర్చిపోయినా.
వేసుకోవాలని ఏమైనా అంటున్నా. నేను చేసి సారీ అడుగుతుంది.
ధనుష్ ఎక్కువ పని చేసింటే హ్యాపీ తెలుసానా, తక్కువ పని చేసిందంటే నేను జయ చేసినట్టు.
ఒప్పుకున్నారు ఏమంటే
ఏమా
ఇట్లంట.
నవ్వుతుంది.
వాళ్ళు చెప్పండి, నేను వాళ్ళు చెప్పండి, మేము బాగా ఎంజాయ్ చేసామని. ఎందుకు నాయన డబ్బులు ఇవ్వకుండా ఏం అవసరం లే. వాళ్ళని ఇంత క్లియర్ చెప్పినా తెలుసా? నేను వద్దన్న వచ్చాడమ్మా అనేసి అన్నాడు తెలుసా?
మళ్ళీ అట్లా ఎందుకు పంపిస్తున్నారు?
ఒకసారి వద్దంటే వచ్చినాడు, పదహైదు రోజులు వద్దంటే వచ్చాడా?
అది ఎందుకు పోయింది ఇప్పుడు? పదహైదు రోజులు అంటారా? ఇంతుంది ఇక్కడ పోయింది ఆడ. ఇదేంటది? ఏమన్నది? ఏంటమ్మా? ఏంటవా? పోయింది ఇట్లా పోయింది.
ముక్కల కోసం కొట్టుకుంటాండారు. ఏ ధనుష్ గారు రౌడీ, అన్నం తినకుండా ముక్కలు తింటాండవా?
గుండికాయ ఫ్లేవర్ కోసం మేడం.
తిన్నా నాకు రీక్ష తిను. చూడు కోడి తిన్నట్టు తింటున్నాడు. ఆ మాయమ్మ కూడా కోడే.
నువ్వుగా నేను
ఏం హరిణి సరిపోయిందా?
మ్యామ్ సరిపోయిందా?
అయిపోయింది.
కూర కూడా ఖాళీ అయిందమ్మా.
తోడా సాల్ట్ తక్కువైంది. చెప్పొద్దు.
అన్నీ పెట్టకూడదు న్యాచురల్గా.
Hi friends.
Hi friends.
Antakshari time. ఆడ రెండు దున్నపోతులు,
అన్న ఈతో పాటు చెప్పన్నా మనమే.
తోటలో పడ్డ రెండు పందులు. నా.
కాయలన్నీ మెక్కేస్తున్నాయి.